ఇప్పుడు దేవునికి మనిషికి మధ్యలో పాపం అనేది అడ్డుగా వచ్చింది. దేవుడు మొట్టమొదటిగా ఆదాముతో ఏమన్నాడు అంటే, పండు తిను దినమున నిశ్చయముగా నీవు చస్తావు అన్నాడు. పండు తిన్న తర్వాతనే ఆదాము ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? 930 సంవత్సరాలు బ్రతికాడు. అంటే దేవుని దృష్టిలో మరణం ఏంటో తెలుసా? ఆత్మ సంబంధమైన మరణము. నా నుండి నీకు ఎడబాటు వస్తుంది, నాకు దూరం అయిపోతావు, ఇదే ఆత్మీయ మరణం. మరి సహజ మరణం ఏంటంటే ఆత్మీయ మరణానికి ఒక చిహ్నం. చిహ్నం అంటే తెలుసా మీకు? సూచన. ఏం చెప్పండి? ఒక సూచన. కానీ అసలైన మరణం ఏంటి? దేవుని నుండి ఎడబాటు రావడము, అది ఆత్మ సంబంధమైన మరణము. పాపానికి శిక్ష ఏమిటంటే, చాలాసార్లు మీకు చెప్పాను, పాపానికి శిక్ష ఏమిటంటే దేవుని నుండి ఎడబాటు రావడమే. దేవుని నుండి ఎడబాటు అంటే ఏంటో తెలుసా? దేవునికి దూరమై శాశ్వతంగా నరకంలో పడిపోవడము, ఇదే పాపానికి శిక్ష. దేవుడు న్యాయవంతుడు కదా, దేవుడు నీతిమంతుడు కదా. ఆయనలో ఉన్న స్వభావం, ఆయన న్యాయం, ఆయన నీతి ఏం కోరుతా ఉందో తెలుసా? ఆయన చట్టం ఏమిటంటే పాపానికి శిక్ష పడాల్సిందే. ఏంటా శిక్ష? దేవుని నుండి ఎడబాటు. ఇది పాపానికి శిక్ష, ఖచ్చితంగా అనుభవించాల్సిందే, ఖచ్చితంగా మనమందరం కూడా అనుభవించాల్సిందే. అందుకొరకే దేవుని స్వభావం కలిగినటువంటి ఆయన యేసుక్రీస్తు వారు మనిషిగా ఈ లోకానికి వచ్చాడు. పాపానికి శిక్ష దేవునితో ఎడబాటు అనేది ఏదైతే ఉందో ఆ ఎడబాటును 3 గంటలు సిలువ మీద నా యేసయ్య అనుభవించాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరచుదాం. మరి శాశ్వతంగా మనం నరకానికి వెళ్ళాలి కదా, శాశ్వతంగా ఎడబాటు రావాలి కదా అంటే చాలాసార్లు మీకు చెప్పాను, యేసయ్య నిత్యుడగు తండ్రి కాబట్టి 3 గంటల్లోనే నిత్యమైన ఎడబాటు, నిత్యమైన నరక శిక్ష ఎన్ని గంటలు అనుభవించాడు ఆయన? ఆయన దేవుడు కాబట్టి, నిత్యుడగు తండ్రి కాబట్టి ఆ 3 గంటల్లోనే నిత్యమైనటువంటి దేవునితో ఎడబాటును ఆయన అనుభవించాడు. అదే కదా గెత్సెమనే తోటలో ప్రార్థన చేశాడు, నీకిష్టమైతే ఆ గిన్నె నా యొద్ద నుండి తొలగించు అన్నాడు. ఏ గిన్నె? శ్రమల గిన్నె కాదు, సిలువ మరణం కాదు, దానికి భయపడి కాదు యేసయ్య ప్రార్థన చేసింది. నీ నుండి నాకు ఎడబాటు వస్తుంది కదా, ఆ మార్గం కాకుండా ఇంకో మార్గం ఏమైనా ఉందా అన్నట్లుగా ఒక మనిషిగా యేసయ్య ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవునితో ఎడబాటు అనే శిక్ష ఏదైతే ఉందో నా యేసయ్య అది అనుభవించాడు. ఒక మాట చెప్పాలి అంటే, కొంతమంది అంటారు కదా, సాతానుకు వెల చెల్లించి యేసయ్య మరణ శిక్ష పొందాడు అంటారు. ఆడివుడు అసలు సాతానుడు, ఆడికి ఎందుకు నా యేసయ్య వెల చెల్లించాలి? సాతానుకు కాదు వెల చెల్లించింది, దేవుని చట్టం ఉంది చూసారా, పాపానికి శిక్ష పడాలి, పాపం చేసే ప్రతి వ్యక్తి కూడా నరకానికి వెళ్ళాలి అనే దేవుని న్యాయమైన చట్టం ఉంది చూసారా, ఆ చట్టానికి నా యేసయ్య వెలను చెల్లించాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. సాతానుకు కాదు, ఎవరికి?
దేవుని చట్టం ఉంది చూసారా, శిక్ష పడాలని. ఆ చట్టానికి నా యేసయ్య వెలను చెల్లించాడు. ఆయన తప్ప ప్రపంచానికి ఇక దిక్కు లేదు. ఆయన తప్ప మోక్షానికి మార్గం అనేది లేదు. యేసుక్రీస్తులో ఉన్న ప్రత్యేకమైన గుణం ఏమిటంటే ఆయన 100కి 100% మనిషి, 100కి 100% ఆయన దేవుడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఈ రెండు గుణాలు ఉన్నాయి. ఏంటి చెప్పండి? 2000 సంవత్సరాల క్రిందట ఆయన మనిషి కాదు, ఆయన దేవుని స్వరూపిగా ఉన్నాడు, ఆత్మస్వరూపిగా ఉన్నాడు. కానీ మన కోసం యేసయ్య చేసిన త్యాగం ఏంటో తెలుసా? చాలాసార్లు మీకు చెప్పా, మనకున్న రోగం ఏమిటంటే క్రిస్మస్ రోజు కేకులు కట్ చేసి నవ్వుతాము, గుడ్ ఫ్రైడే రోజేమో యేసయ్య చనిపోయాడు అని ఏడుస్తాం. కానీ గొప్ప త్యాగం యేసయ్య ఎప్పుడు చేశాడు అంటే క్రిస్మస్ రోజే. శరీరము లేని ఆయన మన కోసం శాశ్వతమైన శరీరాన్ని ధరించుకున్నాడు. 33.5 సంవత్సరాలు ఉండే శరీరం కాదండి, పరలోకంలో మనతో పాటు ఆయన ఉండాలి అని, మన మధ్యలో ఉండాలి అని ఏం చేశాడు? శాశ్వతమైన శరీరాన్ని మన కోసం ధరించుకున్నాడు. మన పరలోకం వెళ్ళిన తర్వాత కూడా యేసయ్య ఎలా ఉంటాడు అంటే మనలాంటి శరీరముతోనే మనలాగానే ఉంటాడు. ఆయన ఇప్పుడు ఏ మహిమతో ఉన్నాడో అదే మహిమతో మనము కూడా నింపబడతాము. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరచుదా. ఇంకా చెప్పాలి అంటే యేసయ్య మన కోసము దేవుడు అనిపించుకోవడం కంటే మన పెద్దన్నయ్య అనిపించుకున్నాడు. ఆయన ఏమనిపించుకున్నాడు? ఉందండి బైబిల్లో, మనము ఆయన కుమారులము, ఆయన కుమార్తెలము. ఇంతకుముందు ఏకైక కుమారుడు యేసయ్య, ఇప్పుడు ఏమయ్యాడు అంటే జ్యేష్ఠ కుమారుడు అయ్యాడు. ఏమయ్యాడు? జ్యేష్ఠ కుమారుడు అంటే ఎవరు? పెద్దోడు. మిగతా వాళ్ళు ఎవరు? మనమే. ఆయన ఏ మహిమతో ఉన్నాడో యేసయ్య వచ్చినప్పుడట మన శరీరము కూడా అదే మహిమతో నింపబడుతుంది. ఫిలిప్పీ పత్రికలో ఆ విషయాలు రాయబడ్డాయి. కాబట్టి ఆయన మానవుడు కాబట్టి మనిషి వైపు చేయి చాపాడు, ఆయన దేవుడు కాబట్టి దేవుని వైపు ఎవడు చేయి చాపలేడు, ఎందుకంటే ఆయన అనంతుడు కాబట్టి. అందుకోసమే యేసయ్య దేవుని వైపు చేయి చాపాడు, మనిషి వైపు చేయి చాపాడు. ఇప్పుడు ఈ మనిషి దేవుని యొద్దకు వెళ్ళడానికి బ్రిడ్జి ఎవరయ్య అంటే యేసయ్యే. అదే అన్నాడు, నేనే, అది నేనే అన్నాడు అంటే ఇక ఆయన తప్ప వేరే మార్గం తండ్రిని చేరుకోవడానికి లేదు. అందుకు పౌలేమన్నాడు అంటే అపొస్తలుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచండి.